హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
మన జీవితంలో గుర్తుండిపోయినటువంటి ఒక గొప్ప రోజు. అది గౌరవించబడేవారు రాదు, ఎందరికో కొందరికి అవకాశం వస్తుంది. అది నేను ఎలా తీసుకున్నాను, ఎలా వచ్చిందని పక్కన పెడితే అవకాశం అందరికీ రాదు, కొందరికీ మాత్రం ఎత్తుక్కొని వస్తుంది. సెలెక్టెడ్ క్యాండిడేట్స్ కాబట్టి వారందరికీ కూడా హృదయపూర్వకంగా డాక్టర్ చిన్నారావు వెల్ఫేర్ సొసైటీ చారిటబుల్ ట్రస్ట్ తరఫున హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, స్వాగతం, సుస్వాగతం పలుకుతూ ఇక్కడ మహారథులకు డాక్టర్ చిన్నారావు గారు, సోషల్ వెల్ఫేర్ సొసైటీ చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు డాక్టర్ చిన్నారావు గారు వేదిక మీద వచ్చి తన యొక్క కోరుకుంటున్నాను. వ్యక్తి డాక్టర్ దాడి సత్యనారాయణ గారు, విశాఖపట్నం ముద్దుబిడ్డ, deputy mayor, ex deputy mayor Visakhapatnam వచ్చి తన యొక్క సింహాసనాన్ని అధిష్ఠ జేబి కృష్ణ గారు, వారు ఆన్ the way. వారు జి అర్జున్ గారు, రిటైర్డ్ కేజీఎస్ సూపరింటెండెంట్ గారు, అనేక వైద్య సేవలు అందించి ఇక్కడికి డాక్టరేట్ తీసుకోవడం అర్హత పొందినటువంటి వ్యక్తులుగా వారి వేదికపై వచ్చి తమ యొక్క ఆసనాన్ని, సింహాసనాన్ని అధిష్ఠించవలసిందిగా మురళీమోహన్ గారు, రిటైర్డ్ గవర్నమెంట్ ఆఫీసర్, పెద్దలు. Thank you sir. వ్యవస్థ చేసినటువంటి సేవలు, అది గుర్తించబడినటువంటి విధానాన్ని మనకందరికీ తెలియజేయవలసిందిగా నేటి సభాధ్యక్షులు, వెల్ఫేర్ సొసైటీ అధ్యక్షులు అనేటువంటి డాక్టర్ చిన్నారావు గారిని తమ యొక్క సందేశాన్ని వినిపించవలసిందిగా హృదయపూర్వక.
మా చిన్న రావు వెల్ఫేర్ సొసైటీ స్వచ్ఛంద సంస్థ సంస్థ ద్వారా కొంతమందికి పౌర సన్మానం కూడా చేయించున్నాము. మరి సమాజ సేవ అంటే ఏంటి? మరి సమాజ సేవ అంటే ఎంతో మంచి వ్యక్తిత్వం గల వ్యక్తులే సమాజ సేవ చేస్తారు. ఎటువంటి స్వార్థం కానీ ఎటువంటి ఆశ కానీ లేకుండా సమాజ సేవ చేస్తారు. మరి నేను చిన్నప్పటి నుంచి ముప్పై సంవత్సరాల నుంచి ఈ సమాజ సేవ చేయడం జరిగింది. ఇప్పటి వరకు మూడు గౌరవ డాక్టరేట్లు, ఐదు నేషనల్ అవార్డులు, రెండు ఇంటర్నేషనల్ అవార్డులు, వెయ్యి రెండు పౌర సన్మానాలు జరిగాయి ఇంతవరకు. దేశవ్యాప్తంగా పద్నాలుగు రాష్ట్రాల్లో ఐదు వేల మంది సభ్యులు చిన్న రావు వెల్ఫేర్ సొసైటీ సభ్యులు ఉన్నారు. ఎవరి దగ్గర ఎటువంటి ఆర్థిక సాయం కానీ ఎటువంటి డొనేషన్ కానీ తీసుకోకుండా నా యొక్క సొంత ఆర్థిక వ్యయంతో ఇప్పటి వరకు ఐదు వందల యాభై రెండు కార్యక్రమాలు చేయడం జరిగింది.
ముంబై, అస్సాం, వెస్ట్ బెంగాల్, విశాఖపట్నం, న్యూఢిల్లీ, ఇలా గోవా, ఇలాగ అన్ని అనేక రాష్ట్రాల్లో కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రస్తుతం విశాఖపట్నంలో ఎనిమిది సార్లు చేయడం జరిగింది. ఢిల్లీలో రెండు సార్లు, గోవాలో ఒకసారి, వెస్ట్ బెంగాల్లో ఒకసారి, అలాగే అస్సాంలో ఒకసారి, ఇంకా వచ్చి వచ్చేసారి మన అండమాన్ కానీ హైదరాబాద్లో కూడా ఈ కార్యక్రమం ఉంటుంది. మరి సమాజ సేవకులు అంటే నిజంగా మానవత గల వ్యక్తులు, మానవత్వ వ్యక్తులు ఎటువంటి ఆశ చూపడం కానీ ఎవరి మీద ఆధారపడడం కానీ ఏమీ జరగదు. మరి అలాంటి మౌన వ్యక్తులు ఈరోజు మన సొసైటీ వెళ్ళడంలో ఈరోజు గౌరవంగా శుభసూచకం. ఎంతో అత్యున్నత స్థాయి వ్యక్తులే ఒకప్పుడు తీసుకునేవారు, ఇప్పుడైతే అదే విధంగా కాదు. సామాన్య వ్యక్తులు కూడా సమాజ సేవలు గుర్తించి ఈరోజు దేశవ్యాప్తంగా మూడు వందల యాభై Sunrise University, Global Peace University సంస్థ ద్వారా వాళ్ళతో మేము టైఅప్ అప్పి ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇప్పటి వరకు పన్నెండు వందల యాభై మంది గౌరవ డాక్టర్ పన్నెండు వందల యాభైకి జాతీయ అవార్డులు ఇవ్వడం జరిగింది.
అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ చిన్నారావు గారికి ముందుగా నా తరపున, వేదిక మీద ఉన్న పెద్దల తరపున, ఈనాటి కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరి తరపున కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా వేదిక వచ్చినటువంటి పెద్దలు విశాఖ నగరపాలక సంస్థ కమిషనర్ శ్రీ కృష్ణ గారు, అదేవిధంగా పెద్దలు నా చిరకాల మిత్రులు చేసి ఈరోజు రిటైర్మెంట్ అయి సమాజ సేవలో పనిచేస్తున్నటువంటి డాక్టర్ జి అర్జున్ రావు గారికి ముందుగా నా యొక్క ధన్యవాదాలు. అదేవిధంగా గౌరవనీయులు, అదేవిధంగా మెడికల్ ఆఫీసర్గా పనిచేసి ఇవాళ రిటైర్మెంట్ అయి సమాజ సేవలో పాల్గొన్నటువంటి పాల్గొన్నటువంటి డాక్టర్ మురళీమోహన్ గారికి ముందుగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మీడియా అండ్ ప్రెస్ వారికి కూడా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి ఈవేళ ఒక మంచి కార్యక్రమాన్ని విశాఖపట్నంలో మరి చిన్నారావు గారు ఏర్పాటు చేయడం, దానికి ఒక ఆంధ్రప్రదేశ్ అనే కాకుండా తెలంగాణ, కలకత్తా నుంచి కూడా ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు చాలా మంది. మరి చిన్నారావు గారు చేస్తున్న కార్యక్రమాలు ఓ రెండు నిమిషాలు మీకు చెప్పాల్సిన అవసరం ఉంది. మరి చిన్నారావు ఇది ఎందుకు చేస్తున్నారు అనేటువంటి సందర్భం సందర్భాల్లో నేను మాట్లాడడం జరిగింది. ఈ సేవ చేస్తున్నటువంటి వాళ్ళని మనం ప్రోత్సహించడం వల్ల వీళ్ళు ఇంకా ఇప్పుడు చేస్తున్నది టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ చేస్తున్నారు. మనం ఈ విధంగా ప్రోత్సహించినట్టయితే వాళ్ళు ఇంకా ఉత్తేజం పెరిగి ఇంకా సేవ చేయాలన్న ఆలోచన వచ్చి ఈవేళ వంద మంది చేసినటువంటి వారు రేపు పదివేల మందికి సాయం చేస్తారు. నా ఆశయం, నా ఆలోచన అదే చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అది ఒక మంచి ఆలోచనే.
వన్స్ అగైన్ మీ మీ దగ్గర సెల్ ఫోన్లు ఉంటాయి, సెల్ ఫోన్లు ఉంటాయి కదా, మీ సెల్ ఫోన్లు ఏమి లేదండి. ఎప్పుడైనా ఈ ప్రోగ్రాం చూ మానిటర్ హలో, ఒక్క నిమిషం ఆగు, పైకి రా. ఏ క్లాప్స్ అంటే ఒకసారి గట్టి క్లాప్స్ కొట్టి పర్లేదు. Very good Dona. మరి ఈవేళ ఎవరు వచ్చారు తెలుసా? మీ డాక్టర్ గారు. ఎవరమ్మా? అర్జున్ గారు. గట్టి క్లాప్స్ కొట్టండి డాక్టర్ అర్జున్ గారు. ఎందుకనమ్మా?